Welcome to the channel. Deepavali అమావాస్య కొన్ని రోజుల్లో రాబోతుంది. ఈ యొక్క అమావాస్య నుంచి గ్రహగతుల రీత్యా వృషభ రాశి వారి జీవితంలో ఎన్నో యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి మరింతగా మెరుగుపడి జీవితంలో ముందడుగు వేస్తారు. బ్యాంక్ బ్యాలెన్స్ బాగా వృద్ధిలోనికి వస్తుంది. కుటుంబ పరిస్థితులన్నీ కూడా చాలా బాగా సానుకూలంగా ఉంటాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో కూడా కొను అనుకోకుండా ఒక శుభ పరిణామం చోటు చేసుకోవడానికి అవకాశాలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులను కళ్ళ కళ్ళెం వేస్తే మంచిది. ముఖ్యమైన పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతన పెరగబోతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా లాభదాయకమైనటువంటి వాతావరణం వృషభ రాశి వారికి ఉండబోతుంది. ఉద్యోగంలో కూడా అధికారుల మద్దతు ఉంటుంది. ఏమైతే అనుకున్నారో అవన్నీ సంపాదించుకుంటారు. అనుకొని ప్రయాణాలు కూడా అవకాశాలు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. ఆర్థిక వ్యవహారాల్లో కూడా నష్టపోయే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. రాదనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. కొద్ది ప్రయత్నంతోనే మొండి బకాయిలు అన్నీ కూడా వసూలు చేస్తారు. నిరుద్యోగులు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్లో గొప్ప అవకాశాలు పొందడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అదనపు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వాహనం లేదా ఆస్తి కొనాలనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయం. కుటుంబ పరంగా ఇది మంచి సమయం. కుటుంబ సభ్యుల జీవిత భాగస్వామితో కూడా సంయోగం ఏర్పడుతుంది. పాత పెట్టుబడుల నుంచి కూడా ఎన్నో లాభాలను పొందుతారు. ఏదైతే అనుకున్నారో తిరిగి సంపాదించుకుంటారు. ఆరోగ్యపరంగా బాగుంటుంది. వ్యాపారులు కూడా వ్యాపారంలో విస్తరించుకుంటారు. విద్యార్థులకు కూడా మంచి సమయము. మానసికంగా బలపడతారు. కొన్ని పరిస్థితుల వల్ల ఆర్థికంగా నిలబడబోతూ ఉన్నారు. ఈ యొక్క దీపావళి అమావాస్య నుంచి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో కొత్త వెలుగు రావడానికి అయితే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.